సింగరేణి ఎన్నికల్లో గెలిచిన సంఘానికి 2 సంవత్సరాల కాల పరిమితితో తక్షణమే గుర్తింపు పత్రాన్ని అందజేయాలని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం జీడీకే 2 ఇంక్లైన్లో సిఐటియు నూతన ఫిట్ కమిటీ పరిచయ కార్యక్రమం జరిగింది. ఆర్జీవన్ ఉపాధ్యక్షులు ఆసరి మహేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి యూనియన్ అధ్యక్షులు రాజారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, సింగరేణిలో గుర్తింపు ఎన్నికలు జరిగి 4 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు గుర్తింపు పత్రం ఇవ్వకపోవడం కార్మికుల సమస్యలను పరిష్కరించకుండా పక్కదారి పట్టించడమేనని అన్నారు. గుర్తింపు పత్రం ఇవ్వకపోయినప్పటికీ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు అధికారిక కార్యక్రమాలలో పాల్గొంటుండడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. గుర్తింపు సంఘంగా గెలిచిన ఏఐటీయూసీ గుర్తింపు పత్రం కోసం ఒత్తిడి చేయకపోతుండడం వెనక ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. గత ప్రభుత్వ హయాంలో సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిందని అనేక రకాలుగా విమర్శలు చేసిన ఏఐటీయూసీ ప్రస్తుతం అదే పరిస్థితి ఉన్నా కూడా ప్రశ్నించకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. 4 సంవత్సరాల కాల పరిమితితో గుర్తింపు పత్రం ఇవ్వాలని కోరడం, ఎర్రజెండా పేరు చెప్పుకొని కార్మికుల హక్కులను తాకట్టు పెట్టడం అన్యాయమని విమర్శించారు. ఇప్పటికైనా కార్మికుల సమస్యల పరిష్కారంపై దృష్టి సారించి ప్రభుత్వంతో పోరాడేందుకు సిద్ధపడాలని డిమాండ్ చేశారు.
కట్ అవుతాను నువ్వు క్వార్టర్లో ఉన్నందుకు 20,000 క్వార్టర్ అది. అది కూలగొడితే 5,000 రూపాయలు కంపెనీకి మిగులుతాయి నెలకు 5,000. ఈ 15,000 పోయి బ్యాంకును కొడితే బ్యాంకు వానికి వడ్డీ ఇస్తే వాడికి మనం ఈఎంఐ కడితే మనకి ఇల్లు మిగులుతుంది. ఆ ఇళ్ళని ఎవరికో ఎవరికో ఇచ్చి తెలుసు కదా. చందనాపురంలో 100 క్వార్టర్లు ఇచ్చారు, 100 క్వార్టర్లు పోయినాయి. మొత్తం ఈ RG1 దాదాపు 1000-2000 క్వార్టర్లు మన కాక ఎవడో ఎవడో ఉన్నారు. సింగరేణి కార్మికులు కాక కార్మికేతరులు ఉన్నారు. 18 కాలనీలో 800 క్వార్టర్లు ఇల్లీగల్ చేశారు. ఒక నాయకుడు 21 క్వార్టర్లు ఆపుకున్నాడు మనిషి, నెలకు 4,000 21 క్వార్టర్ ఆపుకుని తాళాలు బలగొట్టి ఉంచుకుంటాను. వాళ్ళ ఖాళీ చేసే దమ్ము యాజమాన్యానికి లేదు. ఖాళీ చేస్తే మంత్రి ఉత్తరం రాస్తాడు. కార్మికుడు క్వార్టర్ కావాలపోతే బాబు కౌన్సిలింగ్ రాని 3 నెలల కానీ చెప్తాను. వాళ్ళు ఉన్నోళ్ళు అంత ఎవరు? కూరగాయల వాళ్ళు, అమ్మాలోళ్ళు. ఇప్పుడు మనం అంటే వాళ్ళని మనం దూపుతారు. కార్మికుడు కనీసం ఇచ్చినాక మిగిలేవడం అంటే అర్థం ఉంది. అదే కార్మికుడు రిటైర్డ్ అయిన తర్వాత 6 నెలలు ఖాళీ చేయకపోతే నెలకు 5,000 రికవర్ వస్తాను. అయ్యో కొడుకు పెళ్ళి ఉంది, బిడ్డ పెళ్ళి ఉంది, రిటర్న్ కళ్ళే ఉన్నాం అనుకో, ఓ సంవత్సరం ఉంటే 1 లక్ష 2 లక్షలు రికవర్ వస్తాను. వాళ్ళు ఉన్నోనికి కరెంట్ ఫ్రీ, నీళ్ళు ఫ్రీ, ఇంటికి రాయి ఫ్రీ, ఇల్లు ఫ్రీ. అంటే 30 సంవత్సరాలు గొడ్డు చాకరీ చేసి ఓ 6 నెలలు నా క్వార్టర్లో ఉంటా అంటే మేము డబ్బులు కట్టాలి. ఎవడైతే ఏమి లేదు, ఎవరు మాట్లాడద్దా? మాట్లాడితే తప్పు, నువ్వు కంపెనీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, మళ్ళీ మమ్మల్ని అంటాను. నేనంటున్నా ఏఐటీసీ నాకు కొంచెం కళ్ళు తెరవండి అయ్యా. మనం ఎర్రజెండా పుట్టుకున్నాం, మన ఎవరికి దాసోహం కాదు, స్వతంత్రంగా బతికేటోళ్ళం. మన కంప్లీట్ పబ్లిక్ సెక్టర్ స్వతంత్రంగా నడవాలి, ఏ ప్రభుత్వంతో సంబంధం లేదు.
ఇదేం central government state government company ఏం కాదు, పబ్లిక్ సెక్టర్. దీన్ని స్వతంత్రంగా నడపాలంటే ఇలా కార్మిక సంఘాలు ఒక్కటి కావాలి. కొట్లాడే సంఘాలు ఇప్పుడు ఓడిపోయే సంఘాలు మొత్తం నీరు గారిపోయి ఇంట ఉన్నాయి. కనీసం 2 సంవత్సరాలు ఇంకో లీటర్ పెడదామన్నా కూడా ఎవరు వస్తలేరు. ఏ కార్మికులు మాకు ఓటేలే కదా పెద్దలు, మీకెందుకయ్యా, మీరు ఓడిపోయారు కదా, మీకు 1000 ఎట్లా వచ్చినాయి, 2000 ఎట్లా వచ్చినాయి కదా, మీకెందుకు, మీరు గెలిస్తే మాట్లాడుతున్నారు. మళ్ళీ గెలిచేదాకా ఉంటుందా గోదావరిఖని? ఇది ఉండదు. నాకు తెలిసి మీరు చూస్తుండండి. ఇప్పటికీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కాంగ్రెస్ వాళ్ళు భూములు ఆపుకున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది, ఇప్పుడు ఇంకేం ఆపుకుంటారో తెలియదు. ఆల్రెడీ పోయింది. కంపెనీ కార్మికులకు మాత్రం ఏమంటే మాత్రం కూలగొడతారు. మీ దగ్గర పనిచేసిన వంగల కృష్ణారెడ్డి సర్దార్ పక్క పొంటి షెడ్ వేసుకుంటే కూలగొట్టారు, ఇల్లు సరిపోతుంది అంటే. పాడు మొత్తం కట్టుకుంటేనే బంగ్లా కట్టుకుంటే పర్మిషన్ వచ్చింది, పట్టా వచ్చింది, కరెంట్ బిల్లు వస్తున్నాయి. 50 వాడు ఎంత తీసుకొచ్చి రోడ్డు వేస్తారు. 2 ఇంకుల మోరి కాడకు సంబంధించిన ఎత్తుల పంపులు బండి కింద పడుతుందంటే దానికి 1000 రూపాయలు పెడితే మంచిగా అవుతుంది. అంటే ఇక మరి ఎంత క్వార్టర్లు అలాట్ చేస్తున్నారు? రిపేర్ పెట్టుకుంటే 600 క్వార్టర్లు అప్లికేషన్ పెండింగ్లో ఉన్నాయి. రిపేర్ క్వార్టర్ రిపేర్ చేయకుండా 2-3 లక్షలు పెట్టుకుని రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఇక CMPF సిటీలు రావాలి, మొన్న వచ్చినాయి ఏమన్నా? PF లోన్లు ఇస్తలేరు. ఇప్పుడు 6 నెలల్లో సంవత్సరం అయితే దానికి పెండింగ్ పెట్టింది, అడిగే మొగోడు లేదు దాన్ని. CMP పెట్టి మళ్ళీ తక్కువ కట్టింది, ఇప్పుడు మళ్ళీ 0.1% మళ్ళీ తక్కువ కట్టబోతున్నారు. అంటే ఏం చేసుడు? రోజు నిరంతరం కళ్ళు చెవులు ముక్కులు ఏం కనపడతలేవా? ఎవరు శ్రేయస్సు కోసం ఉన్నారు? కార్మికుల కోసం ఉన్నావా మనం? ఇంకా ఎవరికో సేవ చేసుకొని ఎవరికో లంచాలు తీసుకొని వానికి దాసోహం చేయడానికి ఉన్నాయి ఆ కార్మిక సంఘాలు అడుగుతున్నాను. దిగెళ్తే చాలు, సర్ఫేస్ ఇస్తే 30, ఇంకో క్వార్టర్ అయితే 1,00,000, లేకపోతే డిప్యుటేషన్ గింత అని ఆ సింగరేణి వ్యాప్తంగా మెడికల్ బోర్డులు మరింత రేటు పెరిగింది. విజిలెన్స్ కమిటీ ఎత్తామన్నారు. ఇవ్వ నిజమే, ఇక అవినీతి పోతుంది, ఇక మొత్తం మెడికల్ బోర్డు ఫ్రీగా అవుతుంది అనుకున్నాం. ఇంకో 1,50,000 పెరిగింది. ప్రభుత్వం మారింది, యూనియన్ మారింది, యాజమాన్యం మారింది కాబట్టి మరి ఖరీదు పెరిగింది కదా, ఇంకో 1,50,000 పెరిగింది. ఇంకా విజిలెన్స్ ఎక్కడ? ఎక్కడ విజిలెన్స్? బట్టలు ఇడిసేసినట్టు మొత్తం నడుస్తాను సింగరేణి వ్యాప్తంగా అవినీతి. పైరవి లేనిది ఏ కార్మికుని పని అయ్యే పరిస్థితి లేదు. సాధారణ కార్మికుడు ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే ఎన్నికల కోడ్ ఉంది, మార్చి కోడ్ ఉంది, అసెంబ్లీ కోడ్ ఉంది, సింగరేణి ఎన్నికల కోడ్ ఉంది అన్నారు. ట్రాన్స్ఫర్లు అయితే లేవా? పైసలు ఇచ్చోనికి పైరవి ఇచ్చోనికి డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ఇక అయ్యో నిజమే చట్టం అడ్డం వచ్చింది కదా అన్నోడు గానే ఉంటాడు 6 నెలల కాంచెలు. కౌన్సిలింగ్లో నేను అంతే. అంటే అందులో 8 క్వార్టర్లు పైరవే. ఎవడో దరిద్రం కూలిపోయిన క్వార్టర్లు 2 కౌన్సిలింగ్ పోతే వాడికి అది వచ్చినట్టు, లేకపోతే లేదు. ఆ క్వార్టర్లు కూడా కూలిపోయింది. సీనియర్ నేను ఓర్మేను క్వార్టర్ వస్తుంది పైరవి పట్టుకొని, సీనియర్ ఏమో నాకు అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఐఎన్టీయూసీ మాట్లాడదు, ప్రభుత్వ సంఘం. ఏఐటీసీ గెలిచిన సంఘం మాట్లాడదు. యాజమాన్యం మా ఎంత మాట్లాడకపోతే అంత లాభం, మేము మాట్లాడితే ఓడిపోయే సంఘం, మీకు హక్కు లేదంటాడు. మరి ఎవరు మాట్లాడాలి? నీ ఏఐటీసీ నాయకులు బాగా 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 సవాలు ఇస్తారు కదా. గతంలో టీజీబీ కేసుకు గెలిచినాక సర్టిఫికేట్ ఇవ్వకపోతే ఉద్యమాలు చేసినావు కదా, 2 సంవత్సరాలకే ఎన్నికలు పెట్టాలని చెప్పి కోర్టు కూడా వెళ్ళినావు కదా. మరి నువ్వెందుకు సర్టిఫికేట్ తీసుకుంటలేవే? 4 నెలలు అయిపోయింది కదా. అంటే యాజమాన్యంతో మాత్రం సహజీవనం చేస్తాడు. పవన్ కళ్యాణ్ చేసింది గుర్తుంది కదా, పెళ్లి చేసుకోకుంటేనే విడాకులు ఇవ్వకుంటేనే ఇంకో పెట్టుకొని సహజీవనం చేయొచ్చు. యాజమాన్యంతో సహజీవనం చేస్తారా మీరు? హక్కులు అడుగుతూనేమో మాకు సర్టిఫికెట్లు అంటారు, యాజమాన్యం పిలిచే మీటింగ్లేమో గదిలో నిల్చుంటారు, బదిలీ వాళ్ళకి సర్టిఫికెట్ ఉంటారు. అప్పుడు సర్టిఫికేట్ గుర్తుకు రావట్లేదు. సిఎల్సి ఎన్నికలను పెట్టాలని చెప్పి సర్టిఫికేట్ ఇస్తే దాన్ని ఆపింది ఎవరు? ఇప్పుడు 4 సంవత్సరాలు చెప్పి పెట్టింది ఎందుకు పెట్టినావు? నేను సీతారామయ్య గారిని అడుగుతున్నా, దయచేసి మనం ఎర్రజెండా సంఘం, కార్మికులకు అనుకూలంగా ఉండాలి, యాజమాన్యాలకు ప్రభుత్వాలకు మనం వెనుక వ్యతిరేకంగా ఉండాలి. కానీ మనం ప్రభుత్వం ఇచ్చిన దాన్ని మనం ఉల్టా మన 4 సంవత్సరాలు కానీ యాజమాన్యానికి ఎందుకు లెటర్ పెట్టని అడుగుతున్నా. సరిపోదా? మనం తినటానికి 2 సంవత్సరాలు బొచ్చెడు తినచ్చు, 2 సంవత్సరాలు ఎంత అంటే అంత చూసుకోవచ్చు. ఇంకా 4 సంవత్సరాలు ఎత్తుగా మాట్లాడుతుంటే ఎవరు ఉండరు. ఇంకా ఎంత తక్కువ పీరియడ్ ఉంటే కార్మికులకు అంత న్యాయం జరుగుతుంది. ఎన్నికలు గుర్తుపెట్టుకోండి. ఎంత సంఘాలు చెప్తున్నాం, మీరు ఎవ్వరు కదిలినా కదలకపోయినా సిఐటి నిరంతరం మీ కళ్ళు తెరిపించుకుంటూనే ఉంటుంది. ప్రభుత్వం కానీ మాకెవ్వరు లేరు. మేమేం కాంగ్రెస్ పార్టీకి అప్పుడేం జెండాలు వేసుకొని తిరగలే, అప్పుడు టీఆర్ఎస్కు తిరగలే. మేము దేనికి తొత్తులం కాదు. నిరంతరం కార్మికులే మా సమస్యలు, కార్మిక సమస్యల మీదనే కొట్లాడతాం. అందుకే నిర్భయంగా చెప్పదలుచుకున్న కార్మికులకు, మీకు ఎవరు అన్యాయం జరిగినా సర్ఫేస్ ఇస్తున్నట్టే ఓను తీసుకొచ్చి ఇస్తే 2 లక్షలట, ఓ అక్కర తీసుకొచ్చి పెడితే 2 lakhs, సర్ఫేస్లో పెడితే 30,000, డిప్యుటేషన్ అయితే 50,000, నెల నెల డిప్యుటేషన్ అయితే 20,000. ఎక్కడ న్యాయమే? ఇక మనకు ఒక్కడన్నా న్యాయం జరగదా? అరే ఓ 80% ఫ్రీగా అయ్యి ఓ 10% వాడు పైసలు ఇచ్చిందంటే అర్థం ఉంది. 99% ఇస్తే ఎట్లా మాట్లాడు, ఎవరితో మాట్లాడు? ప్రభుత్వం అదే పని, యాజమాన్యం అదే పని, యూనియన్ అదే పని. ఎవడు చెప్పుకున్నాడు మరిగా? ఇప్పుడు డైరెక్టర్ దగ్గరికి పోతే మీరు భట్టి విక్రమార్క దగ్గరికి పో అంటాను. భట్టి విక్రమార్క పోయాడని రాయించుకోవాలంట, వేరే యూనియన్లో వేరే కార్మికుడు పోయి. సింగరేణి కార్మికులు గతంలోనే టీఆర్ఎస్ పార్టీ ఇట్లా చేసింది అట్లా చేసింది, ప్రభుత్వం జోక్యం పెరిగింది అంటున్నాం. ఇప్పుడేం పెరిగింది? ప్రభుత్వం కంపెనీ లేకుండా పోయింది. లేడు, జనరల్ మీద లేరు, ఎవరు లేరు, మొత్తం ప్రభుత్వమే. ఇప్పుడు ముఖ్యమంత్రి దీన్ని లీడ్ చేసి ఉండయి. మన సొంత ఇంటి కోసం కొట్లాడేది ఇందుకోసమే. 22,000 కోటలు ఇప్పుడు జాతీయం కాబోతున్నాయి. మనం కావాలని కొట్లాడుతున్నాం.
నేను చెప్తాను, మీ అందరికి హామీస్తున్నా, మీరందరూ ఐక్యంగా ఉండండి. 100కి 100% సొంత ఇల్లు వస్తుంది. ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఓడిపోయినాక. దానికోసం యాజమాన్యం ప్రభుత్వాన్ని ఒప్పియగలిగినాం. దాని ఆచరణ ఎట్లా అని చెప్పి కమిటీలు ఇస్తున్నారు. ఇంకా మీకు అనుమానం ఉంది, ఏం అనుమాన 100% ఒక 6 నెలల్లో సంవత్సరం లోపు దాని కార్యాచరణ పూర్తి అయింది. మనకి ఇల్లు ఇవ్వటం వల్ల కంపెనీకి కూడా వందల కోట్ల లాభం అని చెప్తున్నాం, ప్రభుత్వానికి లాభం అని చెప్తున్నాం, మున్సిపాలిటీకి లాభం, గోదావరి కన్నా దుకాణాలు పెట్టుకున్నానికి లాభం, కార్మికులకి లాభం, బ్యాంకులకి అప్పు ఇచ్చేందుకు బ్యాంకులకి లాభం, అందరికి లాభం అయ్యే పని ఎందుకు చేయరని అడుగుతున్నాను ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని.
ఈ దేశంలో సామాజిక ఉద్యమకారులు కానీ, సామాజిక ఉద్యమాలు నిర్వహిస్తున్న సంస్థలు కానీ, అలాగే సామాజిక ఉద్యమకారుల జయంతులు, వర్ధంతులు, సిఐటి వ్యవస్థాపక అధ్యక్షులు బిటిఆర్ గారి 34వ వర్ధంతి 6వ తారీఖు నాడు గోదావరిఖనిలో జరిగింది. దాని తర్వాత పూలే గారి జయంతి జరిగింది. రేపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కూడా 14వ తారీఖు నాడు జరగబోతా ఉన్నది. ఈ సామాజిక ఉద్యమాలను బలపరుస్తూ కేవీపీఎస్ కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉన్నది. అందుకోసం ఎవరైతే సామాజిక ఉద్యమాలను బలపరుస్తూ ఆ ఉద్యమాలు నిర్వహిస్తా ఉన్నారో వాళ్ళ ఆర్థిక సహాయం కోసం ఈ మహానయులను స్మరించుకుంటూ ఉద్యమం అనేది సిఐటియుగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికే మీరు అందరూ కూడా చాలా మంది మస్టర్లు పడ్డ కార్మికులు సహకరించారు. మిగతా సహకరించని వాళ్ళు సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పుడు అన్ని స్కానర్లు డబ్బులన్నీ బ్యాంకులలో ఉండి స్కానర్ల రూపంలో స్కానర్ కావాలని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. కానీ స్కానరు పెడితే మీకు అనేక అనుమానాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది సామాజిక ఉద్యమ నిధి కాబట్టి ఇప్పటికే మన మాజీ ఫిట్ సెక్రటరీ అన్నగారు దాదాపుగా 1000 రూపాయలు స్కానర్ ద్వారానే కొట్టిండు. వాళ్లకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
షెడ్లలో ఉన్న కార్మికులు అందరూ కూడా కోరుతా ఉన్నాం. ఈ గేట్ మీటింగ్ పెట్టిన సిఐటి నాయకత్వం బలం, కార్మికులు ఆదర్శంగా బలం చేయడానికి పెద్ద సంఖ్యలో ఎన్నికల్లో ఏం జరిగిందో, లోపల ఎన్ని ఒప్పందాలు జరిగినాయో, ఏ విధంగా గెలిచిరో మీ అందరికీ తెలుసు. నేను దాని గురించి పోదలుచుకోలే. కార్మికులు ఎన్నికల్లో గెలవకపోవచ్చు.
పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా
అనంతరం నూతన ఫిట్ కమిటీ సభ్యులందరినీ గని మేనేజర్కు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్, ఆరేపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, కారం Sattaiah, P Srinivasarao, Vangala Ramulu, A Shankaranna, P Sammaiah, K Kumar, Bhima Nayak, Janardhan, T Srinivas తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.